హైదరాబాద్లో ముజితాబ్ అలీ అనే అనే అలీ అనే న్యాయవాది గారిపై జరిగిన దాడికి నిరసనగా సిరిసిల్ల న్యాయవాదుల సంఘం పక్షాన నేడు కోర్టు విధులను బహిష్కరించుచు ఆయనకు మద్దతుగా, ఆయనకు న- ధైర్యం ఇచ్చేందుకు మేము కోర్టు విధులను బహిష్కరించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగినది. భారతదేశ వ్యాప్తంగా మొత్తం న్యాయవాదులపై ఎంతోమంది అటాక్ చేసుకుంటూ, తీవ్రమైన గాయాల పాలు చేస్తూ ఎంతోమంది న్యాయవాదుల మృతికి కారకులవుతున్నారు. దీంట్లో భాగంగా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని న్యాయవాదులు ఎన్నో సంవత్సరాల నుండి భారత ప్రభుత్వంపై మరియు రాష్ట్ర ప్రభుత్వంపై ఎంత ఒత్తిడి చేసినప్పటికీ న్యాయవాదుల రక్షణ చట్టం నేటికి కూడా అమల్లోకి రాబ రాబడలేదు. కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన రెండు వేల మూడు ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేజీ నెంబర్ పదహారు, పదిహేడు పేజీలలో న్యాయవాదుల రక్షణ చట్టాన్ని మా యొక్క ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే తీసుకువస్తామని వాగ్దానం చేసి, న్యాయవాదుల ఓట్లను గంపగుత్తగా వేయించుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగినది. ఆ యొక్క పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకు గౌరవనీయులు మంత్రివర్యులు, న్యాయవాది గారైనటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మరియు న్యాయవాది సోదరులైనటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు గారు, వారి ఇరువురు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఒక కమిటీగా ఏర్పడి న్యాయవాదుల రక్ష రక్షణ చట్టం డ్రాఫ్ట్ బిల్లును కూడా రూపొందించడం జరిగింది. ఆ యొక్క డ్రాఫ్ట్ బిల్లు ప్రతిని Bar Council of State of Telangana కూడా పంపించడం జరిగింది. కొన్ని సవరణలు, చిన్న చిన్న సవరణల తర్వాత ఆ యొక్క బిల్లు చట్టరూపం దాల్చినప్పుడు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని బిల్లు రూపేణా అమల్లోకి తీసుకురావాలని సిరిసిల్ల న్యాయవాదుల సంఘం పక్షాన నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే.